ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఒక బృందం సింగపూర్ వెళ్ళింది. వీళ్ళు అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే ఫస్ట్ వచ్చే డౌట్, వీళ్ళు సొంత పార్టీ ఖర్చు పెట్టుకుని సింగపూర్ పోయినారా, ప్రభుత్వ ఖర్చు పెట్టుకుని సింగపూర్ పోయినారా, పార్టీ ప్రతినిధులుగా పోయారా, ప్రభుత్వ ప్రతినిధులుగా పోయారా? యాడికి పోయినా అదే సోది. అక్కడ తెలుగు డయాస్పోరా అనే ఒక కార్యక్రమంలో పాల్గొన్నారట. సైకో పాలన చూసాం, విధ్వంస పాలన చూసాం, సైకో గవర్నమెంట్ చూసాం. ఆ సైకో పాలన వల్ల రాష్ట్రం ఎట్లయిపోయింది. మీరే రాజకీయ పార్టీ ప్రతినిధులుగా పోయినరా? ఒక ఆంధ్రప్రదేశ్ రిప్రజెంటేటివ్గా వేరే దేశం పోయినప్పుడు రాష్ట్రం గురించి ఏదో మాట్లాడాలి, అటుకు పోయి రాజకీయాలు. చంద్రబాబు గారు అంటారు నన్ను జైల్లో పెట్టినప్పుడు 90 దేశాలు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. ఏం టార్చర్ సార్, ఏటికి పోయినా ఇదే సోది. అసలు ప్రపంచంలో ఇంతమంది తెలుగు వాళ్ళు ఎక్కడ చూసినా ఉన్నారంటే నేనే కారణం అంటారు. ఒరే నీ పాసుగుల, ఇంక మీరు లేకపోతే ఇంకా తెలుగు ఏమైపోయేదో, ఆ ఫ్యాన్కో రైలు కిందో సముద్రంలో దూకేదేమో చివరికి. ఏం టార్చర్ సార్ యాడికి పోయినా కూడా నిజంగా. లోకేష్ గారు అంటున్నారు ప్రపంచంలో తెలుగు వాళ్ళు శాసిస్తున్నారు ఎక్కడైనా అని అంటే దానికి కారణం విజనరీ చంద్రబాబు అంటారు. ఇంకంతే, రామారావు గారు చంద్రబాబు గారు వీళ్ళిద్దరు లేకపోతే ఏమైపోయే వాళ్ళు తెలుగు అనే పదం. అసలు వీళ్ళతోనే తెలుగు పుట్టినట్లుంది. ఇంకా ఆ తర్వాత రామారావు గారు, చంద్రబాబు గారు, లోకేష్ గారు తర్వాత వాళ్ళ కుమారుడు, వీళ్ళతోనే తెలుగు బతికేటట్లుంది. ఇంక వీళ్ళు లేకుంటే ఇంకా తెలుగే ఉండేటట్లేదు. ఏం టార్చర్ సార్ స్వామి, యాడికి పోయినా ఇదే టార్చర్. ప్రపంచంలో యాడైనా తెలుగు వాళ్ళు ఉన్నారంటే చంద్రబాబు గారే కారణమా? తెలుగు వాళ్ళు శాసిస్తున్నారంటే ఆయనే కారణమా? ఇంక వేరే వేరే తెలుగులో ఎవరు ఏమి గొప్పోళ్ళు లేనే లేరా? యాడికి పోయినా మన డబ్బు మనం ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టుకోబోయినరు. ఏంది ఇదంతా? నన్ను జైలు వేసి రోడ్ల మీదకి వచ్చారు, 90 దేశాల రోడ్ల మీదకి వచ్చారు, జగన్ సైకో, అంతకుముందు విధ్వంసం వల్ల ఏంది ఈ టార్చర్? ఆ తెలుగు డయాస్పోరా అనే ప్రోగ్రాం, ఆ తెలుగా లేకుంటే తెలుగుదేశం పార్టీనా? ఎవరైనా పాల్గొనేది? రాష్ట్రము, పరిశ్రమలు, ఇంకేదో డెవలప్మెంట్ అనుకున్నప్పుడు దాని మీద దృష్టి పెట్టకుండా ఆటిపోయి కూడా అదే. గత పాలకులు సింగపూర్నే విమర్శించారు. ఎవరు విమర్శించారు సింగపూర్ను? చంద్రబాబు గారు అంటున్నారు సింగపూర్నే విమర్శించారు గత పాలకులు. ఎవరు విమర్శించింది? అమరావతిని విమర్శిస్తే సింగపూర్ని విమర్శించినట్లేనా? ఏం సోదిరా బాబోయ్, నిజంగా ఏం టార్చర్ జనానికి ఇదైతే. వీళ్ళు పోయారు కదా, ఏం చేస్తున్నారు అక్కడ, ఏమేమి కానిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి ఏమేమి తీసుకొస్తున్నారు అని చెప్పి వీళ్ళ పర్యటన ఫాలో అవుదామని వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో చూద్దామంటే ఇదే టార్చర్, మొత్తం ఇదే టార్చరే. అబ్బే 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 అబ్బే, ఏం సోది సామి నిజంగా.